హై వ్యూవర్స్, వాస్తవానికి అనుగుల రాకేష్ రెడ్డి మిత్రులు ఇప్పుడు నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉమ్మడి జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల ఎమ్మెల్సీలో ఖచ్చితంగా గెలవాల్సిన వాడు. కేటీఆర్ మాట్లాడిన మాటలు సీరియస్లీ ఫ్లోలో ఆ కేసీఆర్ వాళ్ళ కొడుకు కేటీఆర్ ఇద్దరు కూడా వాళ్ళు ఏదన్నా చెల్లుబాటు అయితే అన్నట్టుగా అనేస్తారు. చివరికి ఎంత డ్యామేజ్ అంత డ్యామేజ్ చేశారు. మొన్నటిగా మొన్న Telangana వాళ్ళని ఓ రకంగా తెలివి తక్కువ వాళ్ళు అన్నట్టుగా మాట్లాడాడు. హైదరాబాద్ చుట్టుపక్కల ఆంధ్ర వాళ్ళు తెలివి గల వాళ్ళు, అందుకే బీఆర్ఎస్ని గెలిపించారు. ఈ Telangana లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, రూరల్లో వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అమాయకులు, అంత తెలివి లేని వాళ్ళు, అందుకే కాంగ్రెస్ కోట్లేశారు. అలా ఓపెన్గా అన్నాడో మీరు చెక్ చేసుకోండి. మేము ఇప్పుడు నేను చెప్పినట్టుగానే Telangana లో తెలివి తక్కువ వాళ్ళు ఇంత ఇదిగా అని ఉండకపోవచ్చు, కానీ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఆంధ్రలో ఉన్నారు, వాళ్ళంతా తెలివి గల వాళ్ళు, అందుకే బీఆర్ఎస్ ఓటేశారన్నాడు. అవునా కదా మీరు చెక్ చేయండి. దాని అర్థం ఏంటి? Telangana వాళ్ళని తెలివి తక్కువ వాళ్ళు అన్నాడా లేదా? 10 ఏళ్ళు అధికారంలో ఉండి మరి వాళ్ళని తెలుగు గల వాళ్ళకి ఎందుకు మార్చలేకపోయాడు మరి మనిషి? ఆంధ్రోళ్ళు మాత్రం తెలివి గల వాళ్ళు, అందుకే బీఆర్ఎస్ని గెలిపించారు. పోనీలే, ఆ తెలివికి కూడా మేమే కారణం వీళ్ళు చెప్పలే. సో ఇప్పుడు విషయం ఏంటి, మొన్న అట్లా అన్నాడు, ఇప్పుడు మరల అదే Telangana ప్రజానికాన్ని, అదే Telangana విశ్వవిద్యాలయాన్ని పల్లి బాటనిలాగా అనేశాడు. ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి రాకేష్ రెడ్డి బిట్స్ పిలాని, అటు పల్లి బఠానీ అన్నాడు. ఎవరు అంటే కాంగ్రెస్ సైడ్ నుంచి తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్. అంటే బిట్స్ పిలాని చదువుకున్నాడు ఇతను, కానీ అతను మల్లన్న వచ్చేసి పల్లి బఠానీ అంటే అతను చదువుకున్న వచ్చేసి అంత పేరున్నాయి కాదన్నాడు. ఏం పేరున్నాయి కాదు? ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ పొలిటికల్ సైన్స్ అతను, జేఎన్టీ నుంచి ఎంబీఏ చేశాడు అతను. ఈ జేఎన్టీయూలు ఉస్మానియా యూనివర్సిటీలో పల్లి బఠానీలా ఆయన అర్థం రకంగా అదే. ఎందుకంటే ఈ 10 సంవత్సరాలలో వీళ్ళు విద్యా వ్యవస్థను ఎంత నాశనం చేశారంటే, ముఖ్యంగా ప్రభుత్వ విద్యా వ్యవస్థను అంత ఘోరం. సరైన రిక్రూట్మెంట్ లేక, టీచర్లు లేక, ఫ్యాకల్టీ లెక్చరర్స్ లేక, యూనివర్సిటీలో ప్రొఫెసర్లు లేక, వీసీలు ప్రాపర్గా నియమించబడక ఘోరం అండి అసలు. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో నేను డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో ఎంసీజే జర్నలిజం సంబంధించి అప్లై చేస్తున్నా. ఆ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలంటే సర్లే అని చెప్పేసి ఎగ్జామ్ రాద్దామని చేస్తున్నా. Then అక్కడికి వెళ్ళినప్పుడు నాకు అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు కదా, అసలు వాళ్ళ కష్టాలు మామూలు కష్టాలు కాదు అసలు. సరైన ఫండ్స్ ఉండి లేక ఇంకా ఓ చాలా ఇది అనుకోండి, వేరే విషయం. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చిన తర్వాత అందరినీ అపాయింట్ చేస్తున్నారు వీసీలని వాళ్ళని, ఓకే ఫైన్. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది, ఈయన ఉద్దేశం అదే కదా, బిట్స్ పిలాని టాప్ సూపరు, Telangana యూనివర్సిటీలో వచ్చేసి పల్లి బఠానీలు అన్నట్టుగా అన్నాడు, తక్కువ చేసి మాట్లాడాడు, ఎవరు కావాలో చూసుకోండి అన్నట్టుగా. ఇక akunurimurali IAS, మాజీ ఐఏఎస్ ఆఫీసర్ వేసుకున్నాడండి, మామూలుగా కాదు అసలు. ఇదిరా బాబు నీ అయ్యా నీ నిజస్వరూపం ఇది, Telanganaకి పట్టిన దరిద్రం మీరు అన్నట్టు సర్వనాశనం చేస్తే నువ్వు మీ అయ్యి కాదా? పల్లి బఠానీ అని చెప్పి నువ్వు ఉస్మానియా యూనివర్సిటీ జేఎన్టీ అంటున్నావే, అండ్ కాకతీయ యూనివర్సిటీ, ఇవన్నీ ఏవైతే Telangana ఉన్నటువంటి యూనివర్సిటీలు ఉన్నాయో ఆ యూనివర్సిటీలన్నీ ఈరోజు ఇబ్బంది పడుతున్న కారణం ఎవరు? మీ నాన్న నువ్వు కాదా? మీ ప్రభుత్వం ఆ రోజు ఉన్నటువంటి మీ పరిపాలన కాదా? Telangana ప్రజలని, Telangana విద్యా వ్యవస్థని సంఖ నాకిచ్చి భ్రష్టు పట్టించేలా చేసి ఈరోజు మరలా వాటిని తక్కువ చేస్తూ మాట్లాడుతూ, వేరే ప్రైవేట్వి గొప్పని చెప్తూ, అక్కడ చదువుకున్న వాళ్ళు గెలిపించమని చెప్తూ, ఇక్కడ చదువుకున్న వాళ్ళు తక్కువ చేసి మాట్లాడుతూ ఏం చేస్తున్నావు అసలు నువ్వు? ఎలా మాట్లాడాడంటే ఆయన మురళి అయితే విద్యా వ్యవస్థని బలోపేతం చేయడానికి గతంలో ఆయన ఎన్నో ప్రపోజల్స్ పెడితే కాదు కూడదు ఆయన పక్కన పెడితే ఇంక విసిగెత్తిపోయి వీఆర్ఎస్ తీసుకొని సైలెంట్గా ఉంటే జగన్మోహన్ రెడ్డి గమనించి రావయ్య బాబు మా రాష్ట్రానికి రా అని చెప్పి పిలిపించుకొని ఆయనకి స్పెషల్ పోస్ట్ ఆఫర్ చేసి నాడు నేడు అన్నదానికి సంబంధించి ప్రణాళికలు వేసుకొని ఆల్రెడీ ఉన్న బిల్డింగ్లకు రంగులేసినా కొత్త వాటికి ఒకటి రెండు కట్టినా విద్యా వ్యవస్థలో మార్పులు రావటం కోసం ఎఫర్ట్స్ పెట్టడంలో మెయిన్ ఈ akunurimurali. Credit మాత్రం జగన్కి వెళ్ళింది. ఓకే, let it be, వదిలేద్దాం. ఇప్పుడు ఈ akunurimurali చెప్పింది అదే కదా, Telangana వ్యవస్థ చిన్నాభిన్నం కావడానికి విద్యా వ్యవస్థ కారణం ఎవరు? ఈ KCR వాళ్ళు, KTR అనే వీళ్ళ పార్టీ. ఇప్పుడు ఓట్లు వేసేది ఎవరు? పట్టభద్రులు, అంటే గ్రాడ్యుయేట్లు, చదువుకున్న అంటే డిగ్రీ కంప్లీట్ అయినటువంటి వాళ్ళు. వీళ్ళు నిరుద్యోగులు అంటారు, ఉద్యోగులు అంటారు. ఆలోచించరా? ఈ KCR అన్నటువంటి KTR అన్నటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో పల్లి బఠానీ అని చెప్పేసి Telangana విశ్వవిద్యాలయం అన్నాడు, అందులో చదువుకున్న వాళ్ళు అన్నాడు. ఓ రకంగా చాలా చీప్గా మాట్లాడినట్టు అది. ఇంకేముంది, రేపు చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న ఈజీగా అవలేలా గెలిచేస్తారు చూడండి. ఇతనేమో కాంగ్రెస్ పార్టీ నుంచి, అనుగుల రాకేష్ రెడ్డి ఏమో బీఆర్ఎస్ పార్టీ నుంచి, గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి ఏమో బీజేపీ పార్టీ నుంచి. త్రిముఖ పోరు అన్నట్టు కనిపిస్తున్నా ఇది ఇద్దరి మధ్య పోరు. అది కూడా నాకు తెలిసి రేపు వారు వన్ సైడ్ అన్నట్టుగా తీన్మార్ మల్లన్న అక్కడ ఓట్లు కూడా అరౌండ్ 4,69,000 ఓట్లు సమ్మెంతో ఉన్నాయి. ఈజీగా నేను అనుకోవటం 2.5 లక్షల పైచిలుకు ఓట్లతోనే ఇతను గెలిచేస్తాడు. అది కూడా మరలా మొదటి ప్రాధాన్యత ఓటు అనేది ఉంటుంది, దాంతో గెలిచాడు నాకైతే అనిపిస్తూ ఉంది. బట్ కింద కొంతమంది కామెంట్లు పెట్టారు, మీరు జర్నలిస్టులు అందుకే సపోర్ట్ చేస్తాం మీరు నవీన్ని, that means Teenmar మల్లన్నని, అంత లేదు గెలిచేది రాకేష్ రెడ్డి అని అంటున్నారు. ఓకే, ఎవరు గెలిచినా I'm sure డెఫినెట్గా బాగానే ఉంటుంది. రాకేష్ రెడ్డి అయినా ఇటు మల్లన్న ఇద్దరులో ఎవరు గెలిచినా ఖచ్చితంగా Telangana యూత్కి ఉపయోగపడేలాగా ఉంటారు, అందులో నో డౌట్. అయితే KTR అహంకారంతో మాట్లాడిన మాటలు మాత్రం భయంకరమైన డ్యామేజ్ చేసే అనటంలో ఎటువంటి ఇబ్బంది అయితే లేదు, ఎటువంటి అనుమానం కూడా లేదు.